నమస్కారం, నేను మిస్ సిఎస్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పేదలకు ఆరు గ్యారంటీల ద్వారా మరియు మేనిఫెస్టోలో కొన్ని పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఈ ఆరు గ్యారంటీలు మరియు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు ఇక్కడ చేయూత పెన్షన్లు కానివ్వండి, mahalakshmi scheme ద్వారా ఇరవై ఐదు వందల మహిళలకు సాయం కానివ్వండి, ఇందిరమ్మ పక్కా ఇండ్లు కానివ్వండి, ఆ తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, రైతు భరోసా స్కీమ్ కానివ్వండి, ఈ విధంగా ఆరు గ్యారెంటీలు మరియు మేనిఫెస్టో ద్వారా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇవే కాకుండా ఇక్కడ కులాల వారీగా, కుల వృత్తుల వారీగా కూడా ఈ కుల వృత్తుల వారికి సహాయ సహకారాలు అందిస్తామని మేనిఫెస్టోలో కొన్ని పథకాలను ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఆ పథకాల గురించి ఎవరికీ సరిగా తెలియదు. ఈ వీడియోలో ఇక్కడ కులాల వారీగా కాంగ్రెస్ పార్టీ అందించే సహాయ సహకారాలు, సహాయం ఏంటి అన్న విషయాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ముందుగా వారు మేనిఫెస్టోలో పేర్కొన్నది ఏంటంటే, వృత్తి బజార్ పేరుతోటి ప్రతి మండలంలో యాభై దుకాణాలతో షాపింగ్ కాంప్లెక్స్ ను ఏర్పాటు చేసి ఇక్కడ మంగలి వారికి, చాకలి వారికి, వడ్రంగి వారికి, కమ్మరి వారికి, స్వర్ణకారులకు వీరికి ఉచితంగా అందజేసి అక్కడ వారు షాపులను ఏర్పాటు చేసుకోవడానికి సహకరిస్తామని కూడా వారు మేనిఫెస్టోలో తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత కుల వృత్తుల వారికి యాభై సంవత్సరాలకే చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయల పెన్షన్లు అందిస్తామని కూడా వారు కుల వృత్తుల వారికి హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత గొల్ల కురుమలకు ఇక్కడ అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే రెండవ విడత గొర్రెల పంపిణీని చేపడతామని వారు తెలియజేశారు. ఈ గొర్రెల కొనుగోలుకు సంబంధించి ఇక్కడ మధ్య దళారుల ప్రమేయం లేకుండా నేరుగా రెండు లక్షల రూపాయలను బీఓటీ పద్ధతిలో లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత గౌడ సోదరులకు సంబంధించి ఇక్కడ ఈత చెట్ల పెంపకానికి ప్రతి గ్రామంలో కూడా ఐదు ఎకరాల భూమిని కేటాయించడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ ఐదు ఎకరాల భూమిలో ఈత మొక్కలను పెంచుకోవడానికి, బిందు సేద్యానికి, ఆ తర్వాత కంపౌండ్ నిర్మాణానికి తొంభై శాతం సబ్సిడీతో నిధులు అందిస్తామని కూడా వారు పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత మద్యం షాపుల లైసెన్స్ లో గత గత ప్రభుత్వం పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించింది. ఈ పదిహేను శాతం రిజర్వేషన్ ను ఇరవై ఐదు శాతానికి పెంచుతామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ప్రమాదవశాత్తు గీతా కార్మికులు ఎవరైనా తాడి చెట్టు మించి పడినట్లయితే వారికి ఇచ్చే ఎక్స్గ్రేషియాను పది లక్షల వరకు పెంచుతామని కూడా వారికి హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత మున్నూరు కాపు సోదరులకు సంబంధించి వారికి సపరేట్ గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వా- యువతకు సబ్సిడీ రుణాలను కూడా అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత పద్మశాలి సోదరులకు సంబంధించి జగిత్యాల, నారాయణపేట, భువనగిరి పట్టణాలలో ఇక్కడ పవర్లూమ్ ప్రాజెక్టులను, క్లస్టర్లను ఏర్పాటు చేస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ పద్మశాలి వాళ్ళు ఉపయోగించేటువంటి పరికరాలను తొంభై శాతం సబ్సిడీతో అందిస్తామని కూడా వారి మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత విశ్వకర్మలకు సంబంధించి మంగలి వారికి, స్వర్ణకారులకు, కమ్మరి వారికి, కుమ్మరి వారికి, వడ్రంగులకు తొంభై శాతం సబ్సిడీతోటి వారు ఉపయోగించే టూల్ కిట్లను అందిస్తామని కూడా వారు ఈ మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత పట్టణ ప్రాంతాల్లో వీరి కోసం షాపులను ఏర్పాటు చేసుకోవడానికి స్థలాలను కూడా కేటాయిస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత రజక సోదరులకు సంబంధించి రజక యువకులకు ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో లాండ్రీలు ఏర్పాటు చేసుకోవడానికి పది లక్షల సహాయం చేస్తామని కూడా వారు మేనిఫెస్టో ద్వారా హామీ ఇవ్వడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దోబిఘాట్ల ఆధునీకరణకు పది కోట్లు కేటాయిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. మీకు మరో వీడియోలో ఇక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు మరియు మైనార్టీలకు కులాల వారీగా కలిగే ప్రయోజనాలు ఏంటి అన్న వివరాలను అందించడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.